ఈరోజు సమయం లేదు. కాబట్టి నేను ముఖ్యంగా స్త్రీలకు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఇంటి మీద కాకి వాలితే స్త్రీలు మసాలా నూరుతారు. ఏమంటే ఇంటి మీద కాకి కూర్చొని వాలి అరిస్తే బంధువులు వస్తారండి అంటున్నారు. నౌజుబిల్లా. ఇటువంటి మూఢనమ్మకాలు ఈ రోజుల్లో కూడా ముస్లింలో ఉన్నాయి. మరి ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకున్న వారు స్వర్గంలో ప్రవేశిస్తారా? స్వర్గంలో ప్రవేశిస్తారా? చిన్న విషయం చెప్తాను చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒకసారి యూదులు వచ్చి, ఏమండి ముహమ్మద్, మీరు షిర్కు చేయము షిర్కు చేయమంటున్నారు, మరి మిమ్మల్ని అనుసరించేటటువంటి వారు షిర్కు చేస్తున్నారు కదా అన్నారు. మీ సహబాయ్ కరాం రిద్వానుల్లాహి తాలా అజ్మయీన్ ఏమంటున్నారంటే, మా ప్రవక్త ముహమ్మద్ అల్లా తలుచుకుంటే మరియు మా ప్రవక్త ముహమ్మద్ తలుచుకుంటే అయిపోతుంది, ముహమ్మద్ ప్రవక్త తలుచుకుంటే అయిపోతుంది అంటున్నారు. మరి మీరు అల్లా సమానమా అని ప్రశ్నించారు. చూడండి, ఈ ప్రపంచంలో జ్ఞానం ఉండి తప్పు చేసేటటువంటి జాతి ఏదైనా ఉంది అంటే అది యూద జాతి. వారికి అన్నీ తెలుసు, కానీ తెలిసి తెలిసి తప్పు చేస్తారు వాడు. వారికి ఎంత చూడండి, షిర్కులో ఎంత సున్నితమైన విషయాలు వచ్చి ప్రశ్నిస్తున్నారు ప్రవక్త గారితో. ప్రవక్త గారు సహబాయి కరాం రిద్వానుల్లాహి తాలా అజ్మైన్ని అందరినీ సమావేశపరిచి, మీరు ఇలా అంటున్నారా అన్నారు. అవునండి, మేము ఇలా అన్నామంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, నన్ను అల్లాకు సమానంగా చేయాలని భావిస్తున్నారా మీరు? అల్లా ఒక్కడు తలుచుకుంటేనే అవుతుంది అని చెప్పండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారికి తౌహీదును హితబోధ.